Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి లొక్వాట్ అండి. ఈ లొక్వాట్ లాస్ట్ ఇయర్ కూడా ఫ్లవరింగ్ వచ్చింది, కానీ చిన్నగా వచ్చినాయి ఫ్రూట్స్ ఒకటి రెండు. ఈసారి కొంచెం బెటర్ సైజ్ వచ్చినాయి, ఫ్లవరింగ్ కూడా ఉన్నాయి, ఇంకా పిందెలు సెట్ అవుతున్నాయి. ఇక్కడ ఫ్రూట్స్ కూడా సెట్ అయిపోయినాయి. మనకు దాదాపుగా ఏంటంటే లాస్ట్ ఇయర్ అయితే చాలా చిన్నగా వచ్చినాయి. అంటే ఒక సైజు చాలా చిన్నగా, అంటే ఒక బ్లూబెర్రీ ఆ సైజులోనే ఉండేవి. ఈసారి మాత్రం కొంచెం మనకు బిగ్ సైజ్ గ్రేప్స్ సైజులో వచ్చినాయి. ఇవేంటంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రూట్స్. స్వీటు, లైట్ పులుపు, మంచి ఫ్లేవర్ తోటి ఉంటున్నాయి ఫ్రూట్స్. చాలా బాగుంటుంది. మొక్క కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా. ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయి. నేను ఇదైతే నార్మల్గా లోకల్లో తీసుకున్న వెరైటీ, ఇండియాలోనే తీసుకున్నాను. బయట నుంచి వచ్చిన వెరైటీస్ ఇంకా ఫ్రూటింగ్ అయితే రాలేదు. అవి బిగ్ సైజ్ ఫ్రూట్స్, అవి నేను వేరే కంట్రీ నుంచి వచ్చినాయి. అవి ఒక్కసారి వచ్చిన తర్వాత చేస్తాను. ఇప్పుడైతే ఇవి వచ్చినాయి. ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే ఇది కూడా మంచి రికమెండబుల్ ప్లాంటే. ఏంటంటే ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే లాస్ట్ ఇయర్ వరకు ఫ్రూట్ సైజ్ చూసి అంత సాటిస్ఫై కాలేదు, ఇది వేస్ట్ అని అనుకున్నాను. బట్ ఉన్న సైజ్ అయితే, ఇప్పుడున్న ఈ సైజ్ అయితే పర్లేదు, మంచి సైజు. పిన్ బాగానే ఫ్రూట్స్ కూడా బాగానే సెట్ అవుతున్నాయి. మళ్ళీ ఇది దాదాపు ఇయర్లో టూ టైమ్స్ ఫ్రూటింగ్ అలా వచ్చేటట్టు కనబడుతుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా ఈ టైంలో వచ్చింది, తర్వాత ఇంకోసారి కూడా వచ్చింది. టూ టైమ్స్ రావడం వల్ల కొంచెం బెస్టే ఉంటుంది. ఈ మొక్కను కూడా రికమెండబుల్, పెట్టుకోవచ్చు, బాగుంటుంది. Thank you.